ఇండిగో సంక్షోభంపై రాఘవులు రాష్ట్ర పారిశ్రామికంగా శరవేగంగా ముందుకెళ్లిపోతున్నారని, లక్షల కోట్లు పెట్టుబడులు, లక్షల ఉద్యోగాలంటూ చంద్రబాబు ప్రభుత్వం కబుర్లు ఎక్కువగా చెప్పి అందుకు తగ్గట్టు కార్యాచరణ లేకుండా వ్యవహరిస్తుందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు ఎద్దేవా చేశారు.
ఎక్కడ ఉన్నాయో కూడా మనకి ఏం అర్థం కావడం. అలాగే ఐదు సంవత్సరాల్లో అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది లోపల వారు ప్ర గతంలో ప్రకటించింది ఐదు వందల బిలియన్ డాలర్లను ఆకర్షిస్తామని చెప్పేసి చెప్పారు. ఈ రకంగా మనం అంటాం మామూలు పరిభాషలో ఎచ్చులు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఇటుగా గతంలో మనం ఆ ఎచ్చులన్నీ ఎలా ఉన్నాయో ఆచరణలో మనం చూస్తే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందని మేము భావిస్తున్నాం.
ఇది రాఘవ్ గారు మాట్లాడతారు.
అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వానికి సూచించేది ఏంటంటే, ఈ రకంగా ప్రచారం కోసం చెప్పే కబుర్ల కన్నా నిర్దిష్టంగా రాష్ట్రానికి ఉపయోగపడే
యూట్యూబ్ చెప్పేస్తాను మీకు. యూట్యూబ్ లైవ్ పెట్టాం. ఓకే ఓకే అండి. ఓకే.
పారిశ్రామికీకరణ మీద కేంద్రీకరించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇక్కడ ఉపాధిని సృష్టించే పరిశ్రమలు రావాలి, వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే పరిశ్రమలు రావాలి. అంతేగాని విదేశీ పెట్టుబడులకి లాభం చేకూర్చే పద్ధతిలో ఇక్కడుండే సంపదని వాళ్ళకి అప్పగించే పద్ధతి ఉండే పెట్టుబడి మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అటువంటి ప్రయత్నం జరుగుతుంది. పెట్టుబడులు రావు, కానీ ఇక్కడ భూములు మాత్రం వాళ్ళకి దారాదత్తం చేసేస్తారు. మేము ఇక్కడ పెట్టుబడి పెట్టబోతున్నాం అని చెప్పేసి ఇంత భూమి ఇవ్వమని, ఇంత సౌకర్యం ఇవ్వమని చెప్తారు. వీళ్ళు భూములు అప్పగిస్తారు. అప్పగించిన తర్వాత ఖాళీగా పెట్టి ఆ తర్వాత లాభకరంగా అమ్ముకుని వ్యాపారం ఇప్పుడు వరకు జరుగుతున్న పద్ధతి. ఇప్పుడు కృష్ణపట్నం ఓడరేవు గురించి చెప్తున్నారు. అక్కడ రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు అదాని గారికి ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చారు. ఇప్పుడు వరకు అక్కడ ఏమి పూచికలు కూడా పెట్టలేదు. మరి ఆ రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు తీసుకొని ఎందుకు అభివృద్ధి చేయడం లేదు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ? కాకినాడ ఎస్ఈజెడ్లో పదివేల ఎకరాలు అన్నారు. నూనె శుద్ధి కర్మాగారం అన్నారు, అది లేదు. ప్రైవేట్ సంస్థ వచ్చి రిలయన్స్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు, అది లేదు. ఇప్పుడు కూడా ఈ హైడ్రోకార్బన్ పరిశ్రమలు వస్తేను చూడకూడుతున్నారు, ఇప్పుడు దాకా లేదు. మరి అక్కడ పదివేల ఎకరాలు ఖాళీగా ఉన్నది, దాని గురించి లేదు. ప్రకాశం జిల్లాలో వినుకొండ ప్రాంతంలో ముప్పై వేల ఎకరాలు పెద్ద పారిశ్రామిక వాళ్ళు అన్నారు, అక్కడ ఏం లేదు. మరి ఇన్ని అలాగే లేపాక్షిలో పెద్ద నాలెడ్జ్ సిటీ అన్నారు అనంతపురం, ఎనిమిది వేల ఎకరాలు, దానికి ఏపీ గతి లేదు. ఇవన్నీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు స్పెక్యులేషన్ వ్యాపారం చేసుకోవడానికి వరకు ఉపయోగపడింది పరిశ్రమలు రావడానికి. ఇప్పుడు బాబు గారు, లోకేష్ గారు పవన్ గారు, మరి వీరందరూ చెప్తున్న భూములు ఈ పారిశ్రామికవేత్తలకు పెట్టుబడులు వస్తానికి పెట్టుబడులు వస్తాయా, వాళ్ళకి భూములు ఇస్తారా అని? భూములు ఇవ్వడం కోసం ఈ బోధన కొడుతున్నారా? ఎందుకంటే భూములు ఇవ్వడానికి ప్రజలు అంగీకరించరు కాబట్టి వీళ్ళని అంగీకరింపజేసి వీళ్ళని మభ్య పెట్టాలంటే ఇటువంటి బోధలు కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కనపడుతుంది. ఇది మంచిది కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. అలాగే పరిశ్రమ రావాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఆ గూగుల్ డేటా సెంటర్ అదానీ గారికి వస్తుందా వస్తుందా లేకపోతే ఆంధ్రప్రదేశ్కి వస్తుందని చెప్పేసి అదానీ గారి కోసం గూగుల్ సెంటరు, టాటా గారికి గూగుల్ సెంటరు ఈ రకంగా ఉన్నది తప్ప రాష్ట్రానికి గూగుల్ సెంటరు డేటా సెంటర్ అనేది ప్రపంచానికి అవసరమే. కానీ ఇక్కడ గూగుల్ సెంటర్ పెట్టి ఇక్కడ మూడు వందల మంది కన్నా ఎక్కువ ఉపాధి రాదు. కానీ గూగుల్కి అంత చౌకగా విద్యుత్తు, చౌకగా నీళ్లు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి గ్రీన్ ఎనర్జీ పేరుతో పెడతామని చెప్పి అంటున్నారు. అంటే ఇక్కడ నీరు ఇది కాదు, ఇక్కడ గాలి, ఎండ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రయోజనం కోసం. ప్రపంచంలో ఇప్పుడు ఉపాధి బాగా సృష్టించగలిగే పరిశ్రమలు ఫుట్వేర్ ఇండస్ట్రీ ఉంది, టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది, గార్మెంట్ ఇండస్ట్రీ ఉంది, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇవన్నీ ప్రపంచంలో ఉన్నాయి. ఆఖరికి ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీలో కూడా తగినంత మంది ఉపాధి కలుగుతూ ఉంది. ఇటువంటి వాటి మీద ఫోకస్ పెట్టకుండా ఈ డేటా సెంటర్లు లేకపోతే ఇటువంటి సెంటర్లు వాటి వల్లనే ఉపాధి పెరిగిపోయి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగంలో వచ్చేస్తాయి అని చెప్పేసి చెప్పడం అనేది.